భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం పట్వారిగూడెం పరిసర ప్రాంతాలలో ఒరిస్సా రాష్ట్రం నుంచి భద్రాచలం మీదుగా చెన్నై తీసుకెళ్తున్న 43 లక్షల విలువైన 86 కేజీల నిషేధిత గంజాయిని దమ్మపేట పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. Dammapeta sub inspector team Innova కారును ఐదుగురు వ్యక్తులను అరెస్టు చేసి దమ్మపేట స్టేషన్కు తరలించారు. మరో ముగ్గురితో పాటు ఎన్డీఆర్ఎఫ్ కానిస్టేబుల్ పరారీలో ఉన్నట్లు పాల్వంచ డీఎస్పీ తెలిపారు. అనంతరం పాల్వంచ డీఎస్పీ మీడియా ముందు నిందితుల వివరాలు వెల్లడించారు.
దమ్మపేట ఎస్ఐ తన సిబ్బందితో పాటు వెహికల్ చెకింగ్ చేస్తుండగా పాల్వంచ వైపు నుంచి ఒక ఇన్నోవా వెహికల్ వచ్చింది. అది పోలీసు వాళ్ళని చూసి స్లో చేస్తూ ఆపినట్టే ఆపి మళ్ళీ టర్న్ ఓవర్ చేసుకొని పారిపోయే ప్రయత్నం చేయగా పోలీస్ వాళ్ళు వేగంగా వెళ్ళి వాళ్ళు పట్టుకోవడం జరిగింది. దాంట్లో టోటల్ ఒక ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఏంటంటే కనగూడి శివకృష్ణ, జయరామన్ మహేష్ కుమార్, కృష్ణమూర్తి మరియప్పన్, కందస్వామి రంజిత్, రాము వసంత్. ఈ ఐదుగురు వ్యక్తులు కూడా దాంట్లో ఉన్నారు. దానికి వెహికల్ డిస్ప్లే నెంబర్ ఒక రకంగా ఉంది. వెహికల్ చెక్ చేస్తే వేరే నెంబర్ యొక్క ఆర్సీ దాంట్లో దొరికింది. ఆ వేరియేషన్ గురించి ప్రశ్నిస్తే ఏంటంటే వాళ్ళు గాంజా సప్లై చేస్తున్నట్టుగా, గాంజా డిక్కీలో ఉన్నట్టుగా చెప్పారు. వాళ్ళ కన్ఫెషన్ మీద దాన్ని చెక్ చేయగానే దాంట్లో ఒక 80 kgs ganja దొరికింది. సుమారు ఇది 45 లక్షల, 42, 43 లక్షల వరకు ఖరీదు ఉంటుంది. దీంట్లో విషయం ఏంటంటే ఈ కనగూడి శివకృష్ణ అనే అతను మన దగ్గర ఉన్నటువంటి మోతుగూడెంలో పుట్టి అక్కడనే చదువుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్ కేరళ కానీ 1975లో ఇక్కడ సీలేరు ప్రాజెక్టు నిర్మాణం జరిగేటప్పుడు వాళ్ళు కూలీలుగా వచ్చి ఇక్కడ పనిచేసేవారు. అక్కడే అతను పుట్టి అక్కడే విద్యాభ్యాసం కూడా అంతా జరిగింది. ఆ తర్వాత సిఐఎస్ఎఫ్లో జాయిన్ అయ్యాడు 2009లో. ప్రజెంట్ అతను నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్లో డిప్యుటేషన్ మీద చెన్నైలో పనిచేస్తా ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ కూడా చెన్నైలో ఇతనికి పరిచయం అయ్యారు. అందరూ కూడా తమిళనాడు రాష్ట్రానికి చెందిన వాళ్ళు, వివిధ వృత్తులు చేసుకుంటూ వాళ్ళు చెన్నైలో ఉన్నారు. అక్కడ వీళ్ళకి అతను షణ్ముఖం అనే వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆ షణ్ముఖం ఈ గాంజా అమ్మేవాడు. ఆ షణ్ముఖం ద్వారా నెక్స్ట్ స్వాతి అనే ఇంకొక లేడీ కూడా వీళ్ళకి పరిచయం అయింది. ఆమె కూడా గాంజా అమ్మేది. వీళ్ళు ఏంటంటే ఈ గాంజా ఎక్కడి నుంచి తెస్తుంది ఏంటనేది వాళ్ళు తెలుసుకున్నట్టయితే ఇక్కడ మోతుగూడెం ఒరిస్సా రాష్ట్రం ఏఓబి ఎక్కడ ఉందో ఆ ప్రాంతం నుండి తీసుకొస్తున్నట్టుగా తెలిసింది. ఇక్కడ ఉన్నటువంటి శివకృష్ణ కూడా అదే ఏరియా వాడు కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి క్లూస్తోని అతను తొందరగా ఆ ఏరియాకి పరిచయస్తుడే కాబట్టి ఎవరు ఏం దమ్ముతున్నారని చెప్పేసి తెలుసుకొని అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ శివకృష్ణకు స్వాతికి ఇచ్చి ఎక్కువ లాభాలు పొందాలనే ఉద్దేశంతో, తొందరగా వేగంగా డబ్బులు సంపాదించాలనే ఒక ఉద్దేశంతో ఈ పని చేయడం జరిగింది. తను గతంలో కూడా రెండుసార్లు తీసుకెళ్ళినట్టుగా తెలుస్తూ ఉన్నది. మిగతా వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం దీన్ని తీసుకెళ్తున్నట్టుగా తెలిసింది. వాళ్ళు ఈరోజు అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు Medicover cancer institute, Chintareddypalem, Nellore.